Captain Abbas Ali విఖ్యాత నేత, స్వాతంత్ర సమరయోధుడు, సుభాష్ చంద్రబోస్కి అత్యంత సన్నిహితుడు. పంతొమ్మిది వందల ఇరవై జనవరి మూడవ తేదీన ఉత్తరప్రదేశ్లోని రులన్ షహర్ పరిధిలో గల కూర్జాలో జన్మించిన అబ్బాస్ అలీ రాజ్పుత్ ముస్లిం కుటుంబానికి చెందినవారు. ఆయన తాత రుస్తం అలీ ఖాన్ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత రులన్ షహర్లోని కాలా ఆమ్లో బ్రిటిష్ సైన్యం ఉసురు తీసింది. అబ్బాస్ అలీ పాఠశాలలో చదువుకుంటున్న రోజుల్లోనే భగత్ సింగ్ విప్లవాత్మక ఆలోచనలకు ప్రభావితమయ్యారు. భగత్ సింగ్కు మరణశిక్ష విధించటాన్ని ఖండిస్తూ కూర్జాలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చ్ ఇరవై ఐదున పాఠశాల విద్యార్థిగా నిరసన ప్రదర్శనలో పాల్గొన్నారు. భగత్ సింగ్ ఉసిరు తీసిన వెంటనే అబ్బాస్ అలీ భగత్ సింగ్ స్థాపించిన నవజవాన్ భారత్ సభలో చేరారు. పాఠశాలలో ఉన్నప్పుడు వివిధ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. కెప్టెన్ అబ్బాస్ ఉన్నత చదువుల కోసం అలీఘర్ ముస్లిం విశ్వవిద్యాలయానికి వెళ్లారు. ఇక్కడ చదువుతున్నప్పుడే ఆయనకు అలనాటి గొప్ప కమ్యూనిస్ట్ నాయకుడు డాక్టర్ కున్వర్ మొహమ్మద్ అష్రఫ్తో పరిచయం కలిగింది. తర్వాత ఆయన బ్రిటిష్ సైన్యంలో చేరారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్గా రాయల్ ఇండియన్ ఆర్మీ సప్లైస్ కార్ప్స్తో సంబంధాలుండేవి. ఇక రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో యునైటెడ్ ఇండియా ఆగ్నేయ ఆసియాలోని వివిధ ప్రాంతాలలో పనిచేస్తున్న ఈయన జపాన్ దళాల ఆగ్నేయ ఆసియాలో బ్రిటిష్ దళాలపై దాడి చేసినప్పుడు బ్రిటిష్ దళాలలో భాగంగా Captain Abbas Ali జపాన్ దళాలతో పోరాడాడు. జపనీయులు రెండు ప్రధాన బ్రిటిష్ యుద్ధ నౌకలను నాశనం చేసిన సందర్భంలో Captain Abbas Ali యుద్ధ ఖైదీగా కొంతకాలం జైలు జీవితం గడిపారు. అనంతరం ఇండియన్ నేషనల్ ఆర్మీలో చేరారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో ఐఎన్ఏ కార్యక్రమం ఢిల్లీ చలోలో కీలక పాత్ర పోషించారు. తర్వాత బ్రిటిష్ సైన్యం కెప్టెన్ అబ్బాస్ అలీని అరెస్ట్ చేసి మరణశిక్ష విధించింది. కానీ ఈ శిక్ష అమలు కాలేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ మరణశిక్షను రద్దు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత nehru ప్రభుత్వం ఈయనను విడుదల చేసినప్పుడు రాజకీయాల్లో చేరారు. సోషలిస్ట్ భావాలున్న ఈయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆచార్య నరేంద్ర దేవ, జయప్రకాష్ నారాయణ్, డాక్టర్ రామ్ మనోహర్ లోహియా వంటి వారిని ఆదర్శంగా తీసుకుని సోషలిస్ట్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడులో సంయుక్త సోషలిస్ట్ పార్టీ ఉత్తరప్రదేశ్ యూనిట్ తరపున వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న ఈయన పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో సోషలిస్ట్ పార్టీకి జనరల్ సెక్రటరీగా పనిచేశారు. అయితే ఇందిరాగాంధీ ప్రకటించిన ఎమర్జెన్సీ సమయంలో పంతొమ్మిది నెలలు జైలు శిక్ష అనుభవించిన అబ్బాస్ అలీ ఎమర్జెన్సీ తర్వాత అతను జనతా పార్టీ ఉత్తరప్రదేశ్ యూనిట్కు మొదటి అధ్యక్షుడయ్యారు. యూపీ సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డులో ఆరేళ్ల పాటు సభ్యుడిగా ఉండిన ఈయన అలీగఢ్లోని జవహర్ లాల్ nehru మెడికల్ కాలేజీలో కొంతకాలం చికిత్స పొందారు. ఆయన రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పదకొండున కన్నుమూశారు.